శివుడు కొన్ని కొన్ని సందర్భాలలో పుర్రెలు, ఎముకలు ధరించి కనిపిస్తూ ఉంటాడు. అలాగే స్వామి శ్మశానంలో తిరుగుతుంటాడని, చితాభస్మాన్ని ధరిస్తుంటాడని చాలా పురాణాలలో కనిపిస్తూ ఉంటుంది. ఇదంతా మంగళ విరుద్ధమైనది కదా అనే భావన చాలా మందిలో ఉంది. నిజమే, కానీ మంగళానికే మంగళకరుడైన దేవుడు ఎందుకలా ఉండవలసి వచ్చింది? సమాజంలో కొంతమంది దుర్మార్గులు దైవాన్ని ఆరాధిస్తూ తమకు మేలు చేయమంటూ పూజలు చేస్తుంటారు. మరి వారు దుర్మార్గులైతే ఆ దేవతలు వారి కోరికలను ఎలా తీరుస్తున్నారు అని ఓ సందేహం కలుగుతుంది. నిజమే, వారు దుర్మార్గులే. వారు చేసిన పూజ నిష్కల్మషమైనదే. అందుకే వారిని దైవం అనుగ్రహిస్తూ ఉంటాడు. వారి దుర్మార్గాన్ని మాత్రం దేవుడు ఓ కంట కనిపెడుతూ దురాఘాతాలను చేసినందుకు తగిన ప్రతిఫలాన్ని వారు అనుభవించేలా చేసి తీరుతాడు. ఇలాంటి విషయం గురించి పద్మపురాణం ఉత్తరం ఖండం 41వ అధ్యాయంలో ఒక కథ ఉంది. అది ఏమిటంటే, ఈ కథలో శ్రీ మహావిష్ణువే ఈశ్వరుడిని ప్రేరేపించి నాస్తిక మతాన్ని, అంటే దైవదూషణం, వేదనింద, విచ్చలవిడితనం లాంటి వాటిని ప్రచారం చేయించినట్లు ఉంది. దీన్నే పాషండ మతం అని కూడా అంటారు. కథాసారానికి వస్తే పార్వతీదేవి పరమేశ్వరుని ఓసారి ఇలా ప్రశ్నించింది. స్వామి, శ్మశానంలో తిరగడం, ఎముకలు, పుర్రెల మాలలను ధరించి బూడిద రాసుకొని ఉండడం ఇవన్నీ అశుచికి లక్షణాలు. అలాంటి వాటిని ఎందుకు ధరిస్తున్నట్లు అని ప్రశ్నించింది. అప్పుడు పరమేశ్వరుడు భస్మ అస్థిధారణ చేస్తూ అశుచిగా ఉండడం వెనుక జరిగిన ఓ సంఘటనను వివరించాడు. పూర్వం దేవతలకు రాక్షసులకు యుద్ధం జరుగుతుండేదట. దేవతలు రాక్షసులు ఎప్పుడూ బాధిస్తూనే ఉండేవారట. దానికి కారణం బ్రహ్మాది దేవతలు రాక్షసుల ఘోర తపస్సు చేసి మెప్పించి వరాలు పొందటమే. ఆ రాక్షసుల తపస్సును దేవతల వరాలను ఇచ్చి తీరాల్సిన పరిస్థితి ఏర్పడేది. ఈ వరప్రభావంతో దానవులు విర్రవీగుతూ దేవతలను విపరీతంగా బాధిస్తుండేవారు. ఈ బాధను తట్టుకోలేక ఒకసారి ఇంద్రాదులంతా వైకుంఠానికి చేరి శ్రీ మహావిష్ణువుని శరణు వేడారు. విష్ణువు క్షణకాలం ఆలోచించి పరమేశ్వరుని పిలిచాడు. రాక్షసులంతా తపస్సు చేసి వరాలను పొందుతున్నది ధర్మమార్గంలో నడుచుకునే దేవతలను బాధించటానికి. అలాంటి వారికి మంచి జరగకుండా వారంతా నరకానికే వెళ్ళే ఓ ఉపాయం ఉందని దాన్ని ఆలకించమని చెప్పాడు. రాక్షసులు చేస్తున్నది ఓ రకంగా మోసమే కాబట్టి వారిని ఏదో విధంగా మోహపరిచి మోసంతోనే వారి బాధ నుంచి దేవతలకు విముక్తి కలిగించాలని చెప్పాడు. కాబట్టి వెంటనే అపవిత్రాలైన పుర్రెలు, ఎముకలు లాంటి వాటిని మెడలో ధరించి బూడిద రాసుకొని ఆ రాక్షసుల దగ్గరికి వెళ్ళి ఆ వేషంతో వారిని ఆకర్షించమని చెప్పాడు. వేదనింద, దైవనింద, సత్కార్య విముఖత లాంటి వాటిని వారిలో కలిగించమని, అలా చేస్తే ఆ రాక్షసులు పాపాసక్తులై ప్రవర్తించి నాశనమవుతారని శ్రీ మహావిష్ణువు శివుడికి ఉపాయం చెప్పాడు.
అప్పుడు శివుడికో సందేహం కలిగింది. తాను అపవిత్ర వస్తువులను ధరించడం, అపవిత్ర కార్యాలను చేయటం వల్ల పాపిగా మారిపోతే తన పరిస్థితి ఏమిటని అనుకున్నాడు. ఆ సందేహాన్ని శ్రీ మహావిష్ణువు ముందు ఉంచాడు. అప్పుడు విష్ణువు ఓ సలహా ఇచ్చాడు. శ్రీరామాయ నమః అనే షడక్షర మంత్రం, 6 అక్షరాల మంత్రమైన దీనిని సీతావల్లభుడైన శ్రీరామచంద్రుణ్ణి స్మరించి ఆ మంత్రాన్ని జపిస్తే సన్మార్గులైన వారికైనా ఎలాంటి పాపం అంటబోదని చెప్పాడు. ఆ మాటలు విన్న శివుడు వెంటనే విష్ణువు చెప్పినట్టుగా వేషధారణ చేసుకొని రాక్షసుల దగ్గరకు వెళ్ళి విచిత్ర వేషములో వారందరినీ ఆకట్టుకున్నాడు. పాషండ మత విధానాన్ని ఉపదేశించాడు. దాంతో దైవనింద, వేదనింద లాంటివన్నీ రాక్షసులకు అలవాటయ్యాయి. గతములో ఎప్పుడైనా దేవతల మీదకు రాక్షసులు యుద్ధానికి వెళ్ళి గెలిచినా మళ్ళీ ఏ బ్రహ్మదేవుడి గురించో తపస్సు చేస్తే పాపాలన్నీ హరించిపోతుండేవి. పాషాండ మతాన్ని అవలంబించిన దగ్గర నుంచి రాక్షసులు ఏ విధమైన దైవ సహకారము లభించడం లేదు. దాంతో తేజస్సంతా క్షీణించి నశించసాగారు. ఈ విషయాన్నంతా శివుడు పార్వతికి వివరించి శ్రీ మహావిష్ణువు ఆజ్ఞానుసారం శిష్టరక్షణ కోసమే తానలా భస్మ ఆస్తి ధారణ చేస్తూ బూడిద పూసుకొని శ్మశానంలో తిరుగుతూ ఉంటున్నట్లు చెప్పాడు. త్రిపురాసుర, వృత్రాసుర లాంటి రాక్షసుల విషయంలో కూడా ఆ రాక్షసులు ధర్మంగా తపస్సు చేసిన పరిస్థితికి మెచ్చి దైవం వారికి వరాలిచ్చినట్లు కనిపిస్తుంది. ఆ రాక్షసుల ఆగడాలు మరీ మితిమీరిపోయినప్పుడు మాత్రం ధర్మరక్షణ కోసం దైవం చిత్ర విచిత్ర రీతుల్లో వధించినట్లు కనిపిస్తుంది. ఈ కథా సందర్భం పూజలు, ఆరాధనలు, తపస్సులు వంటివి చేసి దైవాన్ని మెప్పించేవారు, వరాలు పొందేవారు ఆ వరాలను ధర్మ పరిరక్షణకు మాత్రమే వినియోగించాలని, అలా కాని పక్షంలో శిక్ష పడి తీరుతుందని తెలియజేస్తుంది. ఈ కథలోని ఆరక్షరాల శ్రీరామాయ నమః మంత్ర ప్రభావం, శైవ వైష్ణవ సామరస్యం లాంటివి తెలియజేస్తాయి.